IPL చరిత్రలోనే one of the best qualifier match చూసామని అయితే చెప్పొచ్చు. నిజంగా క్వాలిఫైయర్ 2 మ్యాచ్లో punjabkings ముంబై ఇండియన్స్ని 5 వికెట్ల తేడాతో ఓడించి ఫైనల్లోకి దర్జాగా అడుగుపెట్టింది. బల్లే బల్లే అంటూ స్టెప్పులేస్తోంది. మరి ఈ మ్యాచ్లో విజయానికి కారణమైన వ్యక్తి ఎవరు అంటే కెప్టెన్ శ్రేయస్ అయ్యర్. ముంబై విధించిన 204 పరుగుల లక్ష్యాన్ని శ్రేయస్ అయ్యర్ తన అద్భుతమైన బ్యాటింగ్తో, ఊర క్లాస్ బ్యాటింగ్తో ఈజీ చేశాడు. ఆ టార్గెట్ని 204 పరుగుల టార్గెట్ అనేది చాలా ఈజీ చేశాడు. మరి బుమ్రా లాంటి బౌలరు, బౌల్ట్ లాంటి బౌలర్లు ఉన్నప్పటికీ కూడా ఎవరి పాచికలు పారలేదు, ఎవరి అస్త్రాలు పనిచేయలేదు శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ ముందు. మరి శ్రేయస్ అయ్యర్ ఈ రేంజ్లో బ్యాటింగ్ చేయడానికంటే ముందు ప్రియాంశ్ ఆర్య, ప్రభ్ సిమ్రన్ సింగ్ వీళ్ళిద్దరూ కూడా మంచి స్టార్ట్ ఇచ్చే ప్రయత్నాల్లో అవుట్ అయ్యారు. కానీ ఒక దశలో 3 వికెట్లు ఎర్లీగానే 3 వికెట్లు కోల్పోయినప్పుడు punjabkings కొంచెం తడబడుతుందేమో, మరి ఈ మ్యాచ్ అంత ఈజీ కాదేమో, ముంబై వైపే వెళ్తుందేమో అని అందరూ అనుకున్నారు. కానీ నెహాల్ వధేరా అండ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఈ ఇద్దరు క్రీజులో పాతుకుపోయి ముంబై బౌలింగ్ను ఓ ఆట ఆడుకున్నారు. అన్నిటికీ మించి ఒకటే ఒక ఇన్సిడెంట్ అయితే ఈ మ్యాచ్ను మలుపు తిప్పిందని చెప్పొచ్చు. అది నెహాల్ వధేరా అందించిన క్యాచ్ని ట్రెంట్ బౌల్ట్ డ్రాప్ చేయడం. మరి ట్రెంట్ బౌల్ట్ కనుక ఆ క్యాచ్ను పట్టి ఉంటే ఖచ్చితంగా మ్యాచ్ పరిస్థితి అయితే మరోలా ఉండేది, రిజల్ట్ కూడా మరోలా ఉండేదేమో. ఎందుకంటే అప్పటికి నెహాల్ వధేరా చేసింది 15 రన్సే, కానీ అతను 48 పరుగులు చేశాడు. మామూలుగా కాదు, ఓ రేంజ్లో హిట్టింగ్ చేశాడు. 160 స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు. మరి అతను అది చేయటమే కాకుండా శ్రేయస్ అయ్యర్తో కలిసి నాలుగో వికెట్కి 84 పరుగుల పార్ట్నర్షిప్ని నమోదు చేశాడు. అంటే మ్యాచ్ని కంప్లీట్గా ముంబై నుంచి దూరం చేసింది ఈ జోడీ, నెహాల్ వధేరా అండ్ శ్రేయస్ అయ్యర్ జోడీ. మరి వధేరా అవుట్ అయిన తర్వాత కూడా శ్రేయస్ అయ్యర్ ఇంకా గేరు మార్చాడే తప్పితే ఎక్కడా కూడా తగ్గలేదు, తొనకలేదు, బెనకలేదు. సిక్సర్ల మీద సిక్సర్లు బాదాడు. 41 బంతుల్లో 8 సిక్సర్లు 5 ఫోర్లతో 87 not out. మరి ఇటువంటి అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే శ్రేయస్ అయ్యర్ది one of the best innings అని చెప్పొచ్చు. ఇది ఐపీఎల్ ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలో శ్రేయస్ అయ్యర్కి ఇది వన్ ఆఫ్ the best ఇన్నింగ్స్గా అయితే మిగిలిపోతుంది. అది కూడా ఫైనల్కి చేర్చడం. మరి punjabkings ఐపీఎల్ చరిత్రలో ఫైనల్కి చేరడం ఇది రెండోసారి. అంతకుముందు 2014లో ఫైనల్కి చేరిందని మనము అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. అప్పుడు కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓడిపోయింది. మరి ఈసారి మాత్రం eesalacupnamde అంటూ మరి అక్కడ RCB అయితే రెడీగా ఉంది. మరి RCB ని ఢీ కొట్టడానికి punjabkings కూడా వెళ్ళింది. మరి రెడ్ వర్సెస్ రెడ్ ఈ రెండింటి మధ్య జరగబోయే పోరైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఈసారి ఒక కొత్త ఛాంపియన్ అయితే చూస్తాము ఐపీఎల్లో. ఎన్నో సీజన్ల నుంచి మనం అనుకుంటున్నాము ఈసారి కొత్త ఛాంపియన్ వస్తుందా, ఈసారి కొత్త ఛాంపియన్ వస్తుందా అని. మరి ఈ రెండు కూడా మంచి కసి మీద ఉన్నాయి. సీజన్ నెంబర్ 18లో మరి కొత్త ఛాంపియన్ గా అవతరించడానికి మరి పంజాబ్ సత్తా చాటుతుందా లేదా RCB ముందడుగు వేస్తుందా అనేది అయితే చూడాలి. మరి ఈ మ్యాచ్ గురించి మాట్లాడితే ముంబై ఇండియన్స్ ఈ మ్యాచ్లో బ్యాటింగ్ బాగానే చేసింది, కానీ బౌలింగ్లోనే బుమ్రాకి కలిసి రాలేదనే చెప్పొచ్చు. బౌల్ట్ కూడా అంతంత మాత్రంగానే వేశాడు. సో రీస్ టాప్లీ స్టార్టింగ్లో కొంచెం పర్వాలేదనిపించినా కూడా అతను కూడా పెద్దగా ఇంప్రెసివ్గా అయితే లేదు. అశ్విన్ కుమార్, యంగ్స్టర్ అశ్విన్ కుమార్ అయితే కొంచెం ఇంప్రెసివ్గా కనిపించాడు. ఇక బ్యాటింగ్ విషయానికి వస్తే సూర్యకుమార్ యాదవే మళ్ళీ అన్ని తానే నడిపించాడని చెప్పొచ్చు. ఓపెనర్ రోహిత్ శర్మ 8 పరుగులే చేసి అవుట్ అయిన తర్వాత జానీ బెయిర్స్టో ఒక మంచి స్టార్టే ఇచ్చాడు, మళ్ళీ దూకుడుగా ఆడే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత తిలక్ వర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ అయితే 40+ స్కోర్స్ చేశారు ఈ ఇద్దరు కూడా. ఈ ఇద్దరు ఆడటం వల్లనే ముంబై ఇండియన్స్ 200 పరుగులకు రీచ్ అవ్వగలిగింది. మరి దీంట్లో ఇంకొక వ్యక్తి చాలా కీలక పాత్ర పోషించాడు, అతనే మనకు తెలుసు నమన్ ధీర్. నమన్ ధీర్ కూడా క్విక్ ఫైర్ నాకు అంటాం కదా, అది ఆడాడు. అది ఆడటం వల్ల 200+ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు. 17 బాల్స్లోనే 36+ రన్స్ కొట్టాడు అతను. సో కేవలం నమన్ ధీర్ లాస్ట్లో ఆ మాత్రం ఆడటం వల్లనే ముంబై ఇండియన్స్ 200 పరుగుల మార్కునైతే దాటింది. ఒకవేళ నాకు తెలిసి ముంబై ఇండియన్స్ ఈ మ్యాచ్లో ఒక 30-20 రన్స్ అయితే షార్ట్ అయిందనే చెప్పొచ్చు. ఒకవేళ ఇంకొంచెం రన్స్ చేస్తుంటే punjabkings మీద ప్రెషర్ అయితే ఇంకా బాగా పడేది. ముంబై ఇండియన్స్ అయితే అంత డిసప్పాయింట్ చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ they are proven, 5 సార్లు ఛాంపియన్. మరి ఈసారి కొత్త ఛాంపియన్కి అయితే అవకాశం వస్తుంది. మరి ముంబైకి చేతుల దాకా వచ్చిన మ్యాచ్ పోయిందన్న డిసప్పాయింట్మెంట్ అయితే వాళ్ళలో కనిపించింది. కానీ ఒకవైపు punjabkings ఉత్సాహం చూస్తుంటే ఈసారి ఫైనల్ మాత్రం అద్దిరిపోయే లెవెల్లో ఉండబోతుంది. మరి ఆ ఫైనల్ మ్యాచ్కు మీరు రెడీయా? ఈ మ్యాచ్లో పంజాబ్ గెలుపుకి కారణం ఏంటని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.